వేలాది వ్యర్థమైన మాటలకన్నా శాంతిని, కాంతిని ప్రసాదించే ఒక్క మాట చాలు. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కాని ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని చేయకూడదు. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనస్కు చేసిన గాయం. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కాని మనస్కు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. విచారంగా ఉండేవారు తమ దగ్గర లేని దాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. అందరితో కలిసి చెడు దారిలో వెళ్లే బదులు ఒంటరిగా మంచిదారిలో వెళ్లడం మేలు. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన వద్దు. మనం చేసే మంచి పనులైన చెడు పనులైన నీడలా వెంటాడుతూనే ఉంటాయి.
మనసు చెప్పినట్లు మనం వినడం కాదు, మనం చెప్పినట్లు మనసు వినేలా చేసుకోవాలి. ఆశ దుఃఖానికి హేతువు. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. తనను తాను వశపరచుకోగల మనిషిని దేవతలు సైతం ప్రభావితం చేయలేరు. అతని విజయాలను అపజయాలుగా మార్చలేరు. అంకెలను దీనితోనైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. గతాన్ని తవ్వుకోవద్దు, భవిష్యత్తు గురించి కలలు కనొద్దు, వర్తమానం పైన మాత్రమే దృష్టి కేంద్రీకరించాలి. హింస అంటే శారీరకమైనదే కాదు, మాటలతో ఎదుటివారిని బాధపెట్టినా అది హింసే అవుతుంది. సాయం చేసేవాడు దేవుడు, మంచి మాటలు చెప్పేవారు గురువు, నీతిగా బ్రతికేవారు మనిషి.